నమస్తే, నోవెల్ కాన్సెప్ట్కి స్వాగతం. నేను మీ అరణి పాకలపాటి. ఈరోజు మనం చెప్పుకునే నవల పేరు విజేత. దీనిని రచించిన వారు పెబ్బిలి హైమావతి గారు. ఈ కథకు ప్రేరణ ఎలా కలిగింది అని ఆవిడ వివరించారు. ఒకసారి పాలకొల్లు వెళ్తే అక్కడ ఉండే కొన్ని కుటుంబాలను చూడడం జరిగిందంట. ఆ కుటుంబాల పద్ధతులు, కట్టుబాట్లు, ఆ రోజులలో ఉండే రీతి రివాజులు చూసి ఆమెకు కొత్తగా అనిపించిందంట ఆ వాతావరణం. అలా పుట్టుకు వచ్చిందే ఈ విజేత అని చెప్పుకొచ్చారు. ఏదేమైనా రైటర్కి ఒక చిన్న పాయింట్ దొరికితే చాలు కదండి చక్కటి రచనలు చేయటానికి. ఈ విజేత కథ కూడా చాలా బాగుంది. ఇక కథలోకి వెళ్తే, విజయ విజయ అంటూ గావు కేకలు పెడుతూ ఇంట్లోకి వచ్చాడు సత్యరాజు. వంటింట్లో పని చేసుకుంటున్న రుక్మిణమ్మ, వసుంధర్లు కంగారుగా వచ్చారు ఆ కేకలు విని. లచ్చిరాజు గారింటి నుండి తెచ్చిన పుస్తకం పేజీలు తిరగేస్తున్న విజయ కూడా వచ్చింది చేతిలో పుస్తకంతోనే. ఏమిటన్నయ్య, ఏమైంది అంటూ ఆదుర్దాగా ప్రశ్నించింది రుక్మిణమ్మ. ఏమైందో దాన్నే అడుగు అన్నాడు సత్యరాజు విజయ వంక కోపంగా చూస్తూ. విజయ ఏమీ అర్థం కానట్లు చూసింది అందరి వైపు. చేసేదంతా చేసేసి ఎంత అమాయకంగా చూస్తున్నావే, నువ్వసలు రాచిబిడ్డవేనా? నడి రోడ్డు మీద సిగ్గు ఎగ్గు లేకుండా ఆ ఇకఇకలు పకపకలు ఏమిటే? అయినా ఎవరినడిగి వెళ్ళావే ఆ లచ్చిరాజింటికి అంటూ తీవ్ర స్వరాన్న ప్రశ్నిస్తున్న సత్యరాజు వైపు దెబ్బతిన్నట్లుగా చూసింది విజయ. అంతలోనే తలదించుకుంది సమాధానం ఏమీ చెప్పకుండా. నోటితో ఏ జవాబు చెప్పకపోయినా విజయ చూపుల్లో కనిపించే తిరస్కారం సత్యరాజుకు గంగవెర్రులెత్తిస్తుంది. దాంతో రెచ్చిపోయిన సత్యరాజు, ఏమిటా ఆ చూపు? బొత్తిగా భయం భక్తి లేకుండా తయారవుతున్నావు. ఇంకొకసారి ఇలా చేశావంటే తాట ఒలిచేస్తాను, జాగ్రత్త అన్నాడు కోపంగా. అన్నగారి కోపానికి గురైన కూతుర్ని మండువాలో నుండి లోపలి గదిలోకి లాక్కు వెళ్ళింది రుక్మిణమ్మ. ఎందుకే మావయ్యకి అలా కోపం తెప్పిస్తావు? ఆడపిల్లవు ఆ మాత్రం ఒద్దిక లేకుంటే ఎలా అంది రుక్మిణమ్మ మందలింపుగా. నేనేం చేశానమ్మా, అందరూ నన్నంటారు. చంద్రతో కలిసి లచ్చిరాజు తాతయ్య గారింటికి వెళ్ళాను. దానికింత రాద్ధాంతం ఎందుకో అర్థం కాదు. ఆ మాటలు దూరం నుంచి విన్న సత్యరాజు బాణంలా దూసుకొచ్చేశాడక్కడికి. అవునే, నా మాటలు రాద్ధాంతంలాగే కనపడతాయి నీకు. నువ్వు చేసేది మాత్రం బాగుంటుంది. కాబోయే మొగుడిని పేరు పెట్టి పిలవద్దని లక్షసార్లు చెప్పాను, విన్నావా? ఒకసారి రోడ్డు మీదకు వెళ్ళి విను, తెలుస్తుంది నేనన్నదానికి అర్థం. 10 మంది ముందు నీ మూలాన ఈ రోజు తలెత్తుకోలేకపోయాను. నన్ను చూసి వాళ్ళంతా ముసిముసిగా నవ్వుతుంటే తల కొట్టేసినట్లయింది. ఇంకా ఏం చేశాను అంటూ లాపాయింట్లు తీస్తున్నావు. నడి రోడ్డు మీద నీ వేషాలు చూసి నలుగురు ఎంత హేళనగా మాట్లాడారో నీకు తెలుసా?
ఈ ఇంటి పరువుని నడి బజారుకి ఏడుస్తున్నావు కదే. అవునులే, ఎక్కడికి పోతాయి నీ బాబు బుద్ధులు? విత్తొకటైతే చెట్టొకటవుద్దా? నువ్వు ఆ తానులో గుడ్డవేగా అన్నాడు సత్యరాజు హేళనగా. అంతవరకు ఎన్ని మాటలన్నా మౌనంగా భరించిన విజయ తండ్రిని ఈసడించి మాట్లాడేసరికి తట్టుకోలేకపోయింది. బాణం దెబ్బ తగిలిన పక్షిలా విలవిల్లాడిపోయింది విజయ మనసు. అందుకే రోషంగా సత్యరాజు వంక చూస్తూ, అవును, విత్తును బట్టే చెట్టును. మా నాన్నగారేం కాని పని చేయలేదు. పదే పదే ఆయన్నిలా ఈసడిస్తూ మాట్లాడితే ఊరుకునేది లేదు. ఏం చేస్తావైతే కొడతావా? చూసావటే రుక్మిణి, నీ కూతురు ఎదురు సమాధానాలు. దాని చేతిలో ఆ పుస్తకం చూడు, భారత స్వాతంత్రోద్యమ చరిత్రట. ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుని దాని బాబు నిన్ను బికారిని చేసి చచ్చాడు. ఇప్పుడు ఇది బయలుదేరింది నిన్ను ఉద్ధరించడానికి అంటూ విజయ్ చేతిలో పుస్తకం లాక్కొని ముక్కలు ముక్కలుగా చించి పడేశాడు. అప్పటికి గాని అతని అక్కసు చల్లారలేదు. జరిగిన దాన్ని చేష్టలుడిగిన దానిలా చూస్తూ నిల్చున్న విజయ్ వైపు విజయం సాధించిన వాడిలా చూస్తూ, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మసులుకో. ఇంకొకసారి ఇలాంటి పుస్తకాలు నీ చేతిలో కనపడినా, నా అనుమతి లేకుండా కాలు బయట పెట్టినా కాలు విరిచేస్తాను, జాగ్రత్త అంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సత్యరాజు. ముక్కలైన పుస్తకాన్ని తీసి దొంతర పెడుతున్న విజయను, ఎందుకెళ్ళావే లచ్చిరాజు గారింటికి? మావయ్యకి ఇష్టం లేదని తెలిసి ఎందుకిలా చేస్తావు అంది రుక్మిణి మందలింపు స్వరాన. కూతురు చేతిలో చిరిగిన పుస్తకాన్ని గాని ఆమె మనసులో సుడులు తిరుగుతున్న బాధను గాని ఏమాత్రం పట్టించుకోకుండా, తాతయ్య దగ్గర మంచి మంచి పుస్తకాలుంటాయని చంద్రాయ తీసుకెళ్లాడు. సెలవులు కదా, ఇంట్లో ఏమీ తోచలేదంటే అదే పెద్ద అపరాధమైంది అంది విజయ, ఉబికి వచ్చే కన్నీళ్లను బలవంతాన అదిమే ప్రయత్నం చేస్తూ. సర్లే, మంగళవారం పూట నిండింట్లో ఏమిటా ఏడుపు అంది రుక్మిణి. తల్లి నుండి ఓదార్పు నాశించడం వృధా అని విజయకు తెలిసినా మరీ అంత నిర్దయగా మాట్లాడుతుందని మాత్రం అనుకోలేదు. దాంతో నిగ్రహించుకోలేకపోయింది తన బాధను, ఆవేశాన్ని. ఎందుకమ్మా నన్ను ఇలా హింసిస్తారు? ఏం జరిగినా మావయ్యకు కోపం తెప్పించవద్దని నాకు చెప్పావే గాని నన్ను ఇలా ఎందుకు మాటలతో పొడిచి చంపుతున్నాడో ఒక్కసారైనా మావయ్యని అడిగావా? గట్టిగా మాట్లాడకూడదు, నవ్వకూడదు, తోటి పిల్లలతో స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళకూడదు, అన్నింటికీ ఆంక్షలే. కనీసం చంద్రతో కలిసి మన పొలాల వైపు కూడా వెళ్ళకూడదు. అయినా అదేమని నేనెప్పుడూ అడగలేదు. నా స్నేహితులతో పోలిస్తే నాదెంత బానిస బతుకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మాట్లాడితే ఆడపిల్లవు కావు, ఒద్దిక లేదేం అంటారు. ఏ చిన్న పని చేసినా పలానా ఇందుకూరి వారమ్మాయి అని వేలెత్తి చూపించుకోవాలా అంటారు. ఇవన్నీ పదే పదే అనిపించుకోలేక ఎప్పటికప్పుడు తమాయించుకొని ఎంత సర్దుకుపోదామన్నా ఇంకా ఏదో అదుపు చెయ్యాలని, అణిచి ఉంచాలని చూస్తున్నారు ఎందుకో మరి అంటూ జవాబు కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయింది విజయ బాధగా.
రుక్మిణమ్మకు కూతురెందుకంత బాధపడుతుందో అర్థం కాదు. మొదటి నుండి ఎవరో ఒకరి అదుపాజ్ఞల్లో ఉండడం అలవాటైన ఆమెకు సొంత ఆలోచన, స్వతంత్ర నిర్ణయాలు చేయడం తెలియదు. పైగా మగవాళ్లకు అన్నీ తెలుసు కనుక వాళ్లను ఎదిరించకూడదు అనేది ఆమెకు పుట్టి పెరిగిన వాతావరణం నేర్పింది. కూతురు పట్ల ఎంత మమకారం ఉన్నా వాళ్ళ ఆలోచనలకు భిన్నంగా ఉండే విజయ ఏం చేసినా తప్పులాగే కనిపిస్తుంది ఆమెకు. పైగా అన్న కొడుకు చంద్రశేఖర్ను విజయ ఎప్పుడూ పేరు పెట్టే పిలుస్తుంది. ఎంత చెప్పినా విజయ తన అలవాటును మార్చుకోలేదు. అందుకే విజయ మొండిదానిలా కనిపిస్తుంది రుక్మిణి కంటికి. అందువల్ల ఇంట్లో ఏం జరిగినా అన్నగారు చెప్పేది చేసేది సరైంది అనుకుంటుంది. అందుకే సత్యరాజుని సమర్థించి కూతుర్ని చివాట్లేస్తుంది. ఆ సాయంత్రం జరిగిన గొడవంతా తల్లి ద్వారా విన్న చంద్రశేఖర్ పెరట్లో మామిడి చెట్టు కింద కూర్చొని చిరిగిన పుస్తకాన్ని అంటిస్తున్న విజయ వద్దకు వచ్చాడు ఆత్రంగా. దగ్గరగా వచ్చి నిల్చున్న చంద్ర వైపు ఒకసారి చూసి అంతలోనే తల వంచేసుకుంది విజయ. జలజల కన్నీరు బుగ్గల మీదుగా జారింది. ఆ ఇంట్లో విజయకున్న ఏకైక హితుడు, సన్నిహితుడు చంద్రాయే. విజయ ఏమాత్రం బాధపడినా చూడలేడు. అలాగని విజయను అకారణంగా దండిస్తున్న తండ్రిని వారించలేడు. విజీ, బాధపడుతున్నావా? రేపు టౌన్కెళ్ళి మరో కొత్త పుస్తకం కొని తాతయ్యకిస్తాలే. బాధపడకు అంటూ విజయ కన్నీళ్లు జేబు రుమాలుతో ఒత్తాడు. పుస్తకం కాబట్టి కొత్తది కొనిస్తావు. కానీ నా మనసుకు తగిలే దెబ్బల్ని ఏం చేస్తావు చంద్ర? రోజు రోజుకు పెరుగుతున్న ఈ నిర్బంధాన్ని నేను భరించలేకపోతున్నాను చంద్ర. నాకు స్వేచ్ఛ కావాలి. నాదైన బతుకు కావాలి. మనసారా నవ్వేందుకు, ఏడ్చేందుకు నాకు స్వేచ్ఛ కావాలి. మావయ్య అంతంత మాటలని పోతుంటే అమ్మ ఏమందో తెలుసా చంద్ర? మంగళవారం పూట నిండింట్లో ఏడవద్దని అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న విజయను ఓదార్చేందుకు మాటలు దొరకలేదు చంద్రకు. ఊరుకో విజ్జి, ఈ రోజు కొత్తేముంది చెప్పు, నీకేం కావాలన్నా నన్ను అడుగు అన్నాడు విజయ తల నిమురుతూ. నాకేమీ వద్దు, నాకు స్వేచ్ఛ కావాలి అంటూ హిస్టీరిక్గా ఏడుస్తున్న విజయ వైపు జాలిగా చూస్తుండిపోయాడు చంద్ర. సత్యరాజు, రుక్మిణి అన్నదమ్ముల బిడ్డలు. ఆ ఊరిలోకెల్లా కలిగిన కుటుంబం వారిది. రుక్మిణి భర్త రామరాజు ఆ ఇంటి అల్లుడుగా కాక ఆ ఇంటి పెద్ద కొడుకుగా చలామణి అయ్యాడు. రామరాజు స్వాతంత్రోద్యమంలో విద్యార్థి దశ నుండే పాల్గొన్నాడు. తనకున్న యావదాస్తిని పోరాటానికి వెచ్చించినా అదేమని ఎవ్వరూ ప్రశ్నించలేదు. సత్యరాజు కొడుకు నామకరణం కూడా రామరాజు ఇష్టప్రకారమే జరిగింది.
అనుకోని విధంగా రామరాజు మరణించడంతో 6 నెలలు అత్తింట్లో, 6 నెలలు పుట్టింట్లో ఉంటూ వచ్చిన రుక్మిణి శాశ్వతంగా పుట్టింట్లోనే ఉండవలసి వచ్చింది. కనిపెట్టుకొని ఉండే పెద్దవాళ్ళు కూడా ఎవరూ లేకపోవడంతో. కాలగమనంలో ఇంటి పెద్దలు కాలధర్మం చెందగా ఇంటి పెత్తనం మొత్తం సత్యరాజు చేతికొచ్చింది. పెత్తనంతో పాటు అహంకారం, అతిశయం, తన మాటే చెల్లాలి అనే నిరంకుశ ధోరణి వచ్చి చేరాయి అతనిలో. ఆస్తిలో సగభాగం తనదైనా తండ్రుల కాలం నుండి ఉన్న ఉమ్మడి సంసారాన్ని చీల్చే ప్రయత్నం చేయలేదు రుక్మిణి. అసలు ఆలోచనే రాలేదు ఆమెకు. మొదటి నుండి ఎవరో ఒకరి నీడలో నిశ్చింతగా బతకడం అలవాటైన రుక్మిణి ఆస్తి వ్యవహారాలు ఏనాడు పట్టించుకోలేదు. ఏనాటికైనా తన కూతురు విజయ ఈ ఇంటి కోడలే అవుతుంది కనుక ఆస్తి అంతా వారికే చెందుతుంది కదా అనే అభిప్రాయంతో ఉన్న రుక్మిణి భారమంతా అన్నగారి మీద వేసి నిశ్చింతగా ఊరుకుంది. అయితే ఆస్తిలో సగభాగానికి వారసురాలైన విజయను చిన్నప్పటి నుండి తన చెప్పు చేతల్లో ఉంచుకోవాలని నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు సత్యరాజు. కానీ స్వాభిమానం కల విజయ ఆచారాలు సాంప్రదాయాల పేరు చెప్పి అడుగడుగునా ఆంక్షలు విధిస్తూ తండ్రి రామరాజును తేలిక చేసి మాట్లాడే మేనమామ ధోరణి సహించలేకపోతున్నది. ఆ ఊరిలో సత్యరాజు తప్ప అందరూ రామరాజుని ఒక దేవుడిలా భావిస్తారు. విజయకు ఊహ తెలియక ముందే కన్నుమూసిన తండ్రి మీద అపార గౌరవం. తన తండ్రి అల్లూరి సీతారామరాజుకు, భగత్ సింగులకు ఏమాత్రం తీసిపోడని విజయ నమ్మకం. అలాంటి తండ్రిని తరచూ తోలనాడే సత్యరాజంటే చెప్పలేనంత అయిష్టం. తనని ఏమన్నా భరించే విజయ తండ్రినొక్క మాటన్నా సహించలేక ఎదురు తిరుగుతుంది. విజయను తన కోడలుగా చేసుకొని ఆస్తి మొత్తానికి చంద్రశేఖర్ను తిరుగులేని వారసునిగా చెయ్యాలన్నదే సత్యరాజు ఆలోచన. అతని ఉద్దేశం తప్పు పట్టనిదైనా అందుకు అతను అనుసరించే మార్గమే విజయలో తిరుగుబాటుతనానికి రేకెత్తిస్తుంది. సత్యరాజులో పెరిగే అత్యాశకు పోటీగా విజయలో ఆత్మాభిమానం, మొండి పట్టుదల పెరగసాగాయి. చిన్నప్పటి నుండి విజయ, చంద్రశేఖర్లు ఒకరంటే మరొకరికి ప్రాణం. వాళ్ళిద్దరూ ఒకటి కావడం అనేది అంత కష్టసాధ్యమైనదేమీ కాదు. కానీ సత్యరాజు పిల్లల మనసులో చిగురించే ప్రేమ కంటే ఆస్తి బయటకు పోరాదన్న ఆరాటం వాస్తవాన్ని చూడనివ్వలేదు. తన కట్టడిలో వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలనే ప్రయత్నంలో విజయ మనసులో స్థానాన్ని పోగొట్టుకుంటున్నాననే సంగతి గ్రహించలేకపోయాడు. గోటితో పోయేదానికి గొడ్డలి పట్టుకున్నట్లుగా చేయసాగాడు సత్యరాజు లేని సమస్యను సృష్టిస్తూ.
విజయవాడలో జరిగే బంధువుల పెళ్లికి వసుంధర, విజయ బయలుదేరారు. ఆ పెళ్లికి సత్యరాజు రావడం లేదని తెలిసి విజయ మనసు ఆనందంతో నాట్యం చేసింది. ఒక్కరోజు అతని పోరు తప్పినా తప్పినట్లే అని విజయ ఉద్దేశం. ఉత్సాహంగా ప్రయాణ సన్నాహాలు మొదలుపెట్టింది. విజయ బట్టల మధ్యలో భారత స్వాతంత్రోద్యమ చరిత్ర పుస్తకం ఉంది. చంద్ర ఎప్పుడు పెట్టాడో దాన్ని అక్కడ. ఆప్యాయంగా దాన్ని తీసి హృదయానికి హత్తుకుంది. ఆ క్షణంలో చంద్రపై చెప్పలేనంత ఆత్మీయతానురాగాలు ఉప్పొంగాయి విజయలో. బట్టలు సర్దడం అయ్యాక చిన్నాయనమ్మ గారింటికి వెళ్తున్నానని చెప్పి పెరటిదారి గుండా లచ్చిరాజు గారింటికి పరుగు తీసింది విజయ. ఆ ఊరిలో ఎక్కువ కుటుంబాలు రాజులవే. ఇంచుమించు అందరూ దగ్గర బంధువులే. అయినా ఆడవాళ్లు మాత్రం ప్రధాన ద్వారాల గుండా రాకపోకలు సాగించరు. ఎంతో అవసరమైతే తప్ప రోడ్ల మీద నడవరు. కాస్త దూరం గుడికి కానీ పేరంటానికి కానీ వెళ్ళవలసి వస్తే బండికి పరదా కట్టించుకొని బయలుదేరతారు. ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వండి వార్చడం వరకే ఆడవాళ్ల పని, వడ్డన పని మగవాళ్ళదే. అలాంటి వాతావరణంలో పుట్టి పెరిగిన విజయకు ఇవన్నీ సరిపడకపోయినా ఎదురు తిరిగి చెయ్యగలిగిందేమీ లేక సర్దుకుపోవడం అలవాటు చేసుకుంది. విజయ వెళ్ళేసరికి లచ్చిరాజు గారు పడక కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నారు. వరద గోదారిలా వచ్చిన విజయను చూసి, ఏమిటమ్మా విజయ, ఈరోజు నీ ముఖం కొత్త కాంతితో వెలిగిపోతుంది అని అడిగారు. ఏం లేదు తాతయ్య, రేపు నేను అత్తయ్య విజయవాడ పెళ్లికి వెళ్తున్నాం అంది ఉత్సాహంగా. ఎవరి పెళ్ళికో వెళ్తుంటేనే ఇంత సంబరపడుతున్నావు, రేపు నీ పెళ్ళైతే ఎలా ఉంటావో అన్నారు లచ్చిరాజు గారు ఆట పట్టిస్తున్నట్లుగా. అదేం కాదులే తాతయ్య, నా సంతోషం ఎందుకో తెలుసా? ఈ పెళ్లికి మావయ్య రావటం లేదు అంది విజయ రహస్యం చెప్తున్నట్లుగా గొంతు తగ్గించి. ఆ మాటలంటున్న విజయ పంజరం నుంచి బయటపడ్డ పక్షిలా కనిపించింది లచ్చిరాజు గారి కళ్ళకు. జాలిగా చూశారు ఆమె వైపు. ఆ మర్చిపోయాను తాతయ్య, ఇదిగో మీ పుస్తకం అంటూ తాను తెచ్చిన పుస్తకాన్ని లచ్చిరాజు గారికి ఇచ్చింది. ఇదేమిటమ్మా కొత్త పుస్తకంలా ఉంది అన్నారు దాన్ని అటూ ఇటూ తిప్పి చూస్తూ ఆశ్చర్యంగా. అవును తాతయ్య, అది మావయ్య చించేస్తే ఇది చంద్ర కొని తెచ్చాడు అంది విజయ. ఎందుకు చించేశాడు? కొన్నిటికి కారణాలంటూ ప్రత్యేకంగా ఏముండవు తాతయ్య. రోజూ దేనికో దానికి ఇలా జరగడం నిత్యకృత్యమే పోయింది. ఏమీ జరగకపోతే ఆశ్చర్యపోవాలి కానీ జరిగితే కాదు అంది నిర్లిప్తంగా చూస్తూ విజయ. పోన్లేమ్మా, చంద్రాకు అలాంటి బుద్ధులు రాలేదు, అందుకు సంతోషించాలి ముందు. ఆ తండ్రికి ఈ కొడుక్కి ఎంత తేడా! నిన్ను మాటలతో పొడిచి చంపేదొకరైతే నిన్ను కళ్ళల్లో పెట్టి చూసుకునేదొకరు. ఏమైనా నువ్వు అదృష్టవంతురాలవమ్మా. చంద్ర లాంటి కుర్రాడు నీ భర్త కావడం నీ అదృష్టమనుకో. మీ నాన్న ఏరికోరి వాడికి ఆ పేరు పెట్టినందుకు సార్థకం చేసుకుంటాడులే అన్నారు లచ్చిరాజు గారు ఆనందంగా. ఏమిటి, బావకు ఆ పేరు మా నాన్నగారు పెట్టారా? అందుకు మావయ్య అంగీకరించారా?
ఎందుకు ఒప్పుకోడమ్మా? అప్పట్లో మీ నాన్న సత్యరాజు మావయ్య కృష్ణార్జునులా ఉండేవారు. మీ నాన్న ఎంత చెప్తే అంతన్నట్లు ఉండేవాడు సత్యరాజు. మీ నాన్న ఈ ఊరు వస్తే బావా బావా అంటూ క్షణమైనా వదిలేవాడు కాదు. ఇంటికి పెద్ద కొడుకు మీ తాతయ్య. సత్యరాజు తండ్రి లక్ష్మణస్వామిలా అన్నగారి ఆజ్ఞలు పాటిస్తే సత్యరాజు తండ్రి అడుగుజాడల్లోనే అన్నట్లుగా మీ నాన్న మాట పాటించేవాడు. పేరుకు బావమరుదులైన అన్నదమ్ముల్లా మెలిగేవారు. రామరాజు చుట్టం చూపుగా 2 రోజులు వచ్చి ఇక్కడ ఉంటే చాలు, ఇల్లు తిరునాళ్ళల్లా మారిపోయేది. ఇంటల్లుడుగా గౌరవం కొంతైతే మీ నాన్న మాట తీరుకు నడవడికి మరింత గౌరవ మన్ననలు పొందేవాడు. వాడికి తెలియని విషయం అంటూ ఏదీ ఉండేది కాదు. మీ నాన్నను సంప్రదించకుండా ఇంట్లో ఏ వ్యవహారమూ నడిచేది కాదు అన్నారు గతాన్ని తలుచుకుంటూ లచ్చిరాజు గారు. అంత గౌరవించిన మావయ్య ఈరోజు నాన్నగారిని ఇంతగా ఎందుకు తూలనాడుతున్నాడు? కనీసం అమ్మైనా అదేమని వారించదు. మావయ్య నాన్నగారిని తిడుతుంటే అమ్మ కన్నీళ్లు కారుస్తుందే తప్ప ఏమీ అనదు. నాన్నగారి అభిరుచుల గూర్చి అలవాట్ల గూర్చి తెలుసుకోవాలని ఉంటుంది నాకు. కానీ అమ్మ ఏమీ చెప్పదు. అత్తయ్య సరే సరి, ఎవరితోనూ ఎక్కువ మాట్లాడదు. తన పనేమో తానేమో అన్నట్లుంటుంది. అందరిళ్లల్లో ఎన్ని కట్టుబాట్లున్నా మధ్యాహ్నం పూట ఆడవాళ్లంతా ఓ చోట చేరి కబుర్లాడుకోవడమో, అష్టాచెమ్మ పచ్చీస్ లాంటివి ఆడడమో చేస్తుంటారు. కానీ మావయ్యకు జడిసి మా ఇంటికి ఎవ్వరూ రారు, మేమెవరింటికి పోము. అదే హోదా కింద భావిస్తాడు మావయ్య. ఇక నాన్నగారి గూర్చి ఎవరు చెప్తారు అంది విజయ నిరాశగా. ఆ పిల్ల మనసులో సుడులు తిరుగుతున్న బాధ, ఆవేదన, కన్నతండ్రి గూర్చి తెలుసుకోవాలనే ఆరాటం, తపన చూసిన లచ్చిరాజు గారు కదిలిపోయారు. అమ్మా, మీ నాన్న గురించి తెలుసుకోవాలని నువ్వు పడుతున్న ఆరాటం చూస్తుంటే ఇన్నేళ్ళు ఎందుకు చెప్పలేదా అని బాధపడుతున్నాన్రా. మీ నాన్న గూర్చి చెప్పాలంటే ఒక్కరోజు సరిపోదమ్మా, రోజులు వారాలు పడుతుంది. నువ్వచ్చు మీ నాన్నలా ఉంటావు. ఆ నవ్వే పెదవులు, వెన్నెల చిలికే కళ్ళు, ఆ ఉంగరాల జుత్తు అంతా. ఆగండి తాతయ్య, నాన్నగారి గూర్చి చెప్తానని కవిత్వం చెప్తున్నారే అంది విజయ. కవిత్వం కాదమ్మా, నువ్వచ్చు మీ నాన్నలా ఉంటావు. కాకపోతే మీ నాన్న కాస్త పొడవుగా ఉండేవాడు. వాడు నాకంటే 15 సంవత్సరాలు చిన్న. కానీ వాడు నాకు గురువుతో సమానం. రాజకీయాల గూర్చి ఆలు నేర్చుకున్నది వాడి దగ్గరే. కళ్ళు విప్పార్చుకొని చూస్తూ కుతూహలంగా వినసాగింది విజయ. ఆ క్షణంలో లచ్చిరాజింటికెళ్తే కాళ్ళు విరిచేస్తానన్న మేనమామ గుర్తు రాలేదు విజయకు. మీ నాన్న కాలేజీలో చదువుతున్న రోజులవి. దేశ స్వాతంత్రం కోసం ఆబాల గోపాలం కదులుతున్న రోజులవి.
గాంధీజీ పిలుపు మేరకు దేశభక్తులైన యువకులు, విద్యార్థులు వారు వీరని లేరు. ఇందాక నేను చెప్పినట్లు అందరూ మాతృదేశ దాస్య శృంఖలాల విముక్తి కొరకు నడుం కట్టి ముందుకు ఉరికినారు. వారందరితో పాటు మీ నాన్న కూడా చదువు మధ్యలోనే చాలించి పోరాటంలోకి దిగాడు. తరచూ మీ నాన్న చేతిలో ఏదో ఒక పోరాటానికి సంబంధించిన పుస్తకమో కరపత్రమో ఉండేది. తాను చదివిన ప్రతి మంచి పుస్తకం నాకు చదవమని ఇచ్చేవాడు. అలా నేను కూడా ప్రభావితమై ఉద్యమంలో ప్రవేశించాను. మీ నాన్నను బాగా ప్రభావితం చేసింది భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజులు. వాళ్ళ గూర్చి కథలు కథలుగా వర్ణించి చెప్తుంటే మాలో ఆవేశం పొంగి పొర్లేది. దుర్మార్గమైన జలియన్ వాలాబాగ్ ఉదంతం కంటే చౌరాచోరి ఘటన ఎక్కువ హింసతో కూడుకున్నదని భావించిన గాంధీజీ సహాయ నిరాకరణోద్యమం నిలిపివేయడం పొంగే పాలపై నీళ్లు చిలకరించినట్లయింది. కట్టలు తెంచుకున్న మా ఉద్యమం చప్పబడింది. మాలో ఆవేశం చల్లారిపోకుండా ఉండేందుకు మీ నాన్న భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులను లాహోర్ కుట్ర కేసులో ఇరికించి చంపబడడం, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజులు గాథలు చెప్పి మాలో ఊపిరి పోసేవాడు. అవి విన్న మా మనసులు ఆవేశంతో ఊగిపోయేవి. ప్రాణాలొడ్డైనా స్వాతంత్రం సాధించాలనే దృఢ సంకల్పం మా అందరిలో బలపడింది. చాలా దీక్షగా పనిచేయసాగాం మేమంతా. మా అందరికీ టీం లీడర్ మీ నాన్న. ఎందరో అమరవీరుల బలిదానంతో ఎలాగైతేనేం మనకు స్వాతంత్రం వచ్చింది. అయితే ఎవరి త్యాగాల వలన మనం ఈ స్వాతంత్రాన్ని సాధించుకున్నామో వారిలో ఎక్కువ మంది అనేక తప్పుడు కేసులు బనాయించి చంపబడ్డారు. అప్పటి వరకు బ్రిటిష్ వారి కొమ్ము కాసిన పెద్ద మనుషులందరూ ప్లేట్లు ఫిరాయించి ఖద్దరు బురకాలు తగిలించుకొని దేశభక్తులుగా మారిపోయారు. విజయ రెప్పవేయడం మరిచిన దానిలా లచ్చిరాజు గారు చెప్పేదంతా శ్రద్ధగా వినసాగింది. స్వాతంత్ర సమరంలో కొదమసింహాలై గర్జించిన ఆ అమరవీరులను స్వయంగా చూసిన అనుభూతి కలిగింది విజయకు. మీ నాన్న వాళ్ళ తల్లిదండ్రులకొక్కడే సంతానం. అందువలన ప్రాణాలన్నీ మీ నాన్న మీద పెట్టుకొని పెంచారు. స్వాతంత్రోద్యమంలో చురుకైన పాత్రను నిర్వహిస్తున్న మీ నాన్నకు ఎప్పుడు ఏ ఆపద ముంచుకొస్తుందోనని ఆందోళన చెందేవారు. కానీ కొడుకు ఎదురు పడేసరికి వాడి ముఖం చూస్తూ వాడికి వ్యతిరేకంగా ఏమీ చెప్పలేకపోయేవారు. పెళ్లి చేసి వాడిని ఇంటి పట్టున కట్టిపడేయాలని పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించారు. పెళ్లి విషయంలో మీ నాన్న ఎంత ప్రతిఘటించినా చివరికి వాళ్ళ మాటే నెగ్గింది. పెళ్ళైన మర్నాడే మరో 10 మంది కార్యకర్తలతో పాటు నన్ను మీ నాన్నను అరెస్టు చేశారు. కారణం ఏమీ లేకుండానే ఏదో సాకుతో మమ్మల్ని జైల్లోకి నెట్టేశారు. తెలంగాణ ప్రాంతంలో భూపోరాటాలు ముమ్మరంగా సాగుతున్న రోజులవి. ఆబాల గోపాలం తమ హక్కుల కోసం ఆనాడు వీరోచితంగా పోరాడి ప్రాణాలు కోల్పోయిన వారెందరో.
అయితే మేము అవన్నీ కథలు కథలుగా వినడమే గాని చూడలేదు. కనీసం వారితో పరిచయమైనా లేదు. ఎలా అయ్యిందో మీ నాన్నకు వాళ్ళతో పరిచయం. వాళ్ళు తెలంగాణ భూపోరాట కాలంలో రక్షణ కోసం మన జిల్లాలకు కూడా వచ్చారు. వారికి ఆశ్రయం ఇచ్చే వారిపై నిఘా ఉండేది. మీ నాన్నపై అనుమానమున్న ఆధారాలు లభించక ఆ ఉక్రోషంతో మన గ్రామాల మీద దాడి చేసి తగలబెట్టడం, ఆహార పదార్థాల్లో కిరోసిన్, మూత్రం పోయడం వంటి అకృత్యాలు చేశారు. కొందరికి కాళ్ళు చేతులు నరకడం, చంపడం చేశారు. అలా కాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళల్లో నేనొకణ్ణి. ఆపారు ఆయన కళ్ళు తుడుచుకుంటూ. తాతయ్య అంది విజయ లచ్చిరాజు గారి చేతులు నిమురుతూ. ఆ విధంగా ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసి వారితో సంబంధాలు పెట్టుకున్న వారి గతి ఇంతేనని భయోత్పాతాన్ని రేకెత్తించారు అందరిలో. నాకింత అన్యాయం జరిగిందన్న బాధ ప్రజల్లో మరింత తిరుగుబాటును రేపింది. మీ నాన్న ద్వారా అతి చాకచక్యంగా ఆ చుట్టుపట్ల గ్రామస్తులు తమ వంతు సహాయాన్ని అందించారు పోరాట యోధులకి. మనకి స్వాతంత్రం వచ్చింది, మన కష్టాలన్నీ గట్టెక్కాయి, మనని మనం పరిపాలించుకునే మంచి రోజులు వచ్చాయి అని మురిసిపోయాం అందరం. కానీ ఇందాక నేను చెప్పినట్లుగా అంతవరకు బ్రిటిష్ ఇన్ఫార్మర్లుగా వారి కొమ్ములు కాసిన పెద్ద మనుషులు హఠాత్తుగా రాత్రికి రాత్రే గాంధేయవాదులుగా మారిపోయారు. అలాంటి వారికి మీ నాన్న చాలా ఆటంకంగా కనిపించాడు. ఇందుకూరి రామరాజు అంటే మన జిల్లాల్లో తెలియని వారు లేరు. ప్రజల హృదయాల్లో అంత మంచి స్థానం సంపాదించుకున్నాడు మీ నాన్న. 1952లో మొదటిసారి సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో మీ నాన్న పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం కనపడింది. అది చూసి ఓర్వలేని కొందరు ఏకమై కుట్ర పన్నారు. అతి చాకచక్యంగా మీ నాన్నను అంతం చేశారు. ఆగి కళ్ళు తుడుచుకున్నారు లచ్చిరాజు గారు పైపంచితో. ఆ సంఘటన నిన్నో మొన్నో జరిగినట్లుందాయనకు. విజయ కళ్ళు కూడా సజలాలయ్యాయి. ఇంతవరకు తండ్రి పోరాటంలో చనిపోయాడనే అనుకుంటుంది విజయ. తండ్రి హత్య చేయబడ్డాడన్న వినడం ఇదే మొదటిసారి. షాక్ తిన్నట్లుగా చూస్తూ తాతయ్య అంది నమ్మలేనట్లుగా. అవునమ్మా, పదవీ వ్యామోహం, ఈర్ష, అసూయలు మీ నాన్నను పొట్టన పెట్టుకున్నాయి. ప్రజల్లో మీ నాన్నకు గల గుర్తింపు, అభిమానం చూసి ఓర్వలేక ఇంత ఘాతుకానికి ఒడిగట్టారు. వాహిని వారి పెద్ద మనుషులు అంటుంటారు చూడు, అలా మా సహచరుల్లా నటిస్తూనే మాటు వేసి కాటు వేశారు. అంతా అయ్యాక ఏమీ ఎరుగని అమాయకుల్లా అందరితో పాటు ఆశ్చర్యం నటిస్తూ కళ్ళబొల్లి ఏడుపులు ఏడ్చారు. ఇది ఎవరో గిట్టని వాళ్ళు పనిగా చిత్రించి జనాన్ని నమ్మించారు. వాళ్ళు అనుకున్నది సాధించడమే కాక తలో పదవి పంచుకొని ప్రజాసేవ పేరిట ప్రజలను దోచుకున్నారు.
చాలా రోజుల తర్వాత వాళ్ళల్లో వాళ్లకు దోపిడి సొమ్ముపై వాటాలు కుదరక అన్నీ బయటపడ్డాయి. దానిలో భాగంగా మీ నాన్నను కుట్ర చేసి చంపిన సంగతి బయటపడింది. కానీ ఎవ్వరూ పెద్దగా స్పందించలేదు. అదేమని ప్రశ్నించనూ లేదు. ఎవరి బాగు వాళ్ళు చూసుకునే కాలం వచ్చింది. అలా ముగిసిపోయిందమ్మా మీ నాన్న కథ. మీ నాన్న చనిపోయే నాటికి నీవు 7 రోజుల పాపవు. నిన్ను ఎంతో గొప్పగా చదివించి పెద్ద డాక్టర్ను చెయ్యాలని, ఈ చుట్టుపట్ల ఊళ్ళల్లో వైద్యం లేక అల్లాడే ప్రజలకు నీవు ప్రాణదాతవు కావాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు, ఎన్నో కలలు కన్నాడు. కానీ వాడి ఆశలు నీ ముద్దు ముచ్చట్లు కల్లారా చూసుకోకుండానే అందరికీ దూరమైపోయాడు అన్నారు బరువుగా లచ్చిరాజు గారు. అంతా విన్న విజయ వెక్కి వెక్కి ఏడుస్తూ, తాతయ్య, నాన్నగారు కూడా నన్ను డాక్టర్ని చెయ్యాలనుకున్నారా? నాకు చిన్నప్పటి నుండి అంతరాంతరాల్లో అదే కోరిక. కానీ మన ఇంటి పరిస్థితులు అందుకు దోహదం చెయ్యవని ఇన్నాళ్ళు సంశయించాను. నాన్నగారి ఆశ కోరిక అదే కనుక అయితే నేను తప్పకుండా డాక్టర్నవుతాను అంది విజయ ఉద్వేగంగా. అప్పటికే విజయ చెంపలపై కన్నీరు వరదలా ప్రవహిస్తుంది. ఏడుపు ఆపుకునేందుకు విఫల ప్రయత్నం చేస్తూ, తాతయ్య, మరి మీ నాయకులంతా ఎంతో గొప్పవారని ఆదర్శవంతులని ఎప్పుడూ చెప్తుంటారు కదా, నాన్నగారికి ఇలా జరిగినందుకు వాళ్ళేమీ చెయ్యలేదా అని అడిగింది ఆవేశంగా. ఇక్కడి వాళ్ళు నందిని పంది, పందిని నందిగా చేయగల సమర్థులమ్మా. పైగా వాళ్ళ చేతిలో అధికారం, మంది మార్బలం ఉండడంతో నాలాంటి ఒకరిద్దరం ప్రేక్షకుల్లా మిగిలిపోయాం ఏమీ చెయ్యలేక. పై నాయకులు ఒకరిద్దరు ఇక్కడ జరుగుతున్న అరాచకాన్ని అరికట్టేందుకు ప్రయత్నించిన మెజారిటీ నాయకత్వాన్ని ఇక్కడ వాళ్ళు డొనేషన్లతో, ముఖప్రీతి మాటలతో ఆకట్టుకొని నిజం గొంతు నొక్కేశారు. దాంతో మేమంతా అస్త్ర సన్యాసం చేసి ఇదిగో ఇలా మూల కూర్చున్నాం అన్నారు. అంతవరకు సర్వం మర్చిపోయి వింటున్న విజయ చీకటి పడడం గుర్తించనే లేదు. అయ్యో తాతయ్య, చీకటి పడిపోయింది, ఊరి నుండి వచ్చాక మళ్ళీ వస్తానంటూ పెరటిదారి గుండా ఇంటికి పరుగు తీసింది.
తన తండ్రి కోరికను విజయ నెరవేర్చుకుంటుందో లేక సత్యరాజు నిరంకుశత్వానికి బలవుతుందో చూడాలి. కథ కొనసాగుతుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.